నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు ఖబర్దార్ రమేష్ రెడ్డి.
మన మంత్రివర్యులైనటువంటి రాంప్రసాద్ రెడ్డి గారిని మరియు గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గురించి వచ్చి కొన్ని తప్పుడు వ్యాఖ్యలు చేయడం జరిగింది.
సోమవారం నాడు స్థానిక గాలివీడు పక్కిరెడ్డి గారిపల్లిలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు కుమార్ రెడ్డి స్వగృహమునందు గాలివీడు మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ సమావేశం అయ్యారు.
అయ్యా రమేష్ రెడ్డి గారు,
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి జోలికి వస్తే ఊరుకునేది లేదని, నోరు అదుపులో పెట్టుకోమని మాట్లాడాలని వైసీపీ నాయకుడు రమేష్ రెడ్డిని హెచ్చరించారు.
ఇప్పుడు మొన్న 24 ఎలక్షన్స్లో మీకు టికెట్ ఇస్తే డిపాజిట్స్ కూడా రావనే ఉద్దేశంతోనే రాంప్రసాద్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. అది మీరు తెలుసుకోవాలి. మీకు ఎక్కడో కాలింది, మీరు వైసీపీలోకి పోయారు. ఊరికని పోయారా? డబ్బులు దుబ్బే కదా పోయింది మీరు వైసీపీ పార్టీలోకి. ఇప్పుడు వైసీపీ పార్టీలోకి పోయి నోటికి వచ్చినట్టు వాగితే ఎట్లా మీరు? మూడు సార్లు అయినా ఎవరు శ్రీకాంత్ రెడ్డి దగ్గర దగ్గర 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 4 సార్లు ఆయన 3 సార్లు గెలిచిన ఆయనే అన్ని మూసుకొని కూర్చో ఉంటే నిన్న లేక మొన్న నువ్వు వైసీపీ పార్టీలోకి వచ్చి మా రాంప్రసాద్ రెడ్డి గురించి నోటికి వచ్చి మాట్లాడితే ఎట్లా అయ్యా నువ్వు? నోరు ఉంది కదా అని నోటికి వచ్చినట్టు వాగితే ఎలా అయ్యా మీరు? సో మా కార్యకర్తల తరఫున గాలివీడు మిగతా మండలాల సంగతి మాకు తెలియదయ్యా రమేష్ రెడ్డి గారు, మీరు ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి. ఈ గాలివీడు మండలంలో ప్రతి తెలుగుదేశం కార్యకర్త కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఒక రూపాయి కూడా ఆశించకుండా ఎలక్షన్ టైంలో వాళ్ళ సొంత ఖర్చులతో తిరిగి మా రాంప్రసాద్ రెడ్డి గారిని గెలిపించారు. సో ఆయన అంటే మా ఈ గాలివీడు మండలంలో ఉండేటటువంటి టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, ఆయన అంటే అంత అభిమానం. సో ఆల్రెడీ ఇంతకుముందు మీరు కంకర విషయంలో కూడా నోటుకు వచ్చినట్టు మాట్లాడారు మా రాంప్రసాద్ రెడ్డి గారి గురించి. సో నిన్న కూడా మళ్ళా నోటుకు వచ్చినట్టు మాట్లాడారు. ఏమయ్యా నువ్వు కూడా ఉన్నావు కదా ఇంతకుముందు టీడీపీలో, నీకు తెలియదు ఆవిడు చంద్రబాబు నాయుడు గుండానా రౌడీనా అనేది, రాంప్రసాద్ రెడ్డి రౌడీనా గుండా అనేది నీకు తెలియదా? మీ జగన్మోహన్ రెడ్డి లాగా సొంత బాబాయిని ఏమన్నా చంపించినాడు ఏమన్నా? నోరు ఉంది కదా అని నోటుకు వచ్చినట్టు వాగద్దయ్యా. మా నాయకుడు ఏమన్నా ఖాళీగా ఉండొచ్చేమో, గమ్మున ఉండొచ్చేమో, కానీ ఇక్కడ కార్యకర్తలు ఎవరు గాజులు తొడుక్కొని కూర్చోలే. ఎందుకంటే మా గాలివీడు మండలంలో ప్రతి నాయకుడికి నరం నరంన రాంప్రసాద్ రెడ్డి అంటే అంత అభిమానం. ఎందుకంటే ఆయన ఎలక్షన్లో ఎలక్షన్లో పాల్గొనే ముందు అందరూ ప్రతి నాయకుడు ఒకరే కోరుకున్నారు, ఆయన గెలిస్తే చాలప్ప మాకేం చేయకపోయినా పర్వాలేదని. గెలిచిన తర్వాత కూడా ఆయనకు చేయకపోయినా మాకు పర్వాలేదప్ప, మా నాయకుడు మాకు గెలిచినాడు చాలు సంతోషం అనుకునే గొప్ప నాయకులు ఉండారయ్యా, గొప్ప కార్యకర్తలు ఉండారు ఈ టీడీపీలో. మీకున్నారా?
ఏదైనా మీకు మీరు పనులు జరిగితేనే మీకు, పనులు జరగకుండా ఒక రూపాయి ఇవ్వకుండా అభిమానంతో వచ్చే నాయకులు ఎవరైనా ఉన్నారే? మా రాంప్రసాద్ రెడ్డి మేము ఉన్నామయ్యా. అందుకని మీకు రాంప్రసాద్ రమేష్ రెడ్డి గారు మా గాలివీడు మండలం టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తల తరఫున మీకు ఇదే నేను ఇదే చెప్తున్నా, మీకు నోరు కొంచెం అదుపులో పెట్టుకోండి. నోరు ఉంది కదా అని నోటికి వచ్చినట్టు వాగితే మా రాంప్రసాద్ రెడ్డి, లక్ష్మీప్రసాద్ రెడ్డి గమ్మున ఉండొచ్చాము, మీ మడుకు కాళ్ళు చేతులు ఇంచేస్తాము. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోటికి వచ్చినట్టు వాగద్దు. ఇది మీకు ఒక్కరికే కాదు, ఈ గాలివీడు మండలంలో ఉండే ప్రతి వైసీపీ నాయకులకు హెచ్చరిక ఇది. నోరుంది కదా నోటికి వచ్చినట్టు వాగితే కాళ్ళు చేతులు ఇంచేస్తాం అందరికీ, గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్.
ఈరోజు గాలివీడు పట్టణం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ సమావేశం ఎందుకు అవ్వాల్సి వచ్చింది అంటే, నిన్నటి దినం మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి గారు అనవసరంగా మా ప్రియతమ నాయకులు, మంత్రివర్యులు, మన రాయచోటి ఎమ్మెల్యే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని దొంగ అనే తప్పుడు పదాలతో సంబోధించడం జరిగింది. ఇప్పటికే గతంలో ఒకసారి ఆయన ఇదే విధంగా ఆయన పట్ల, ఆయన కుటుంబ సభ్యుల పట్ల దురుసుగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఏదో గత కాలంలో ఆయన కూడా తెలుగుదేశంలో ఉన్నాడు, కొద్ది కాలం జరిగింది అనే దాంతో అందరము చాలా నెమ్మదిగా మా నాయకుడు రాంప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, వారి కుటుంబ సభ్యులైతేనేమి అందరూ కూడా ఎంతో ఓర్పు సహనంతో ఉన్నారు. మళ్ళీ తిరిగి ఎక్కడికి వస్తే అక్కడ పుట్టపర్తికి, హిందూపురంకు అక్కడికి పోతే కూడా మా ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని అయితేనేమి, నారా లోకేష్ బాబు గారిని అయితేనేమి చాలా కించపరుస్తూ మాట్లాడుతున్నాడు మన మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి గారు. ఎందుకంటే ఈరోజు నీకు బాధ ఉందేమో, ఎందుకు ఏదో నేను తిరిగినాను, ఏదో రాజకీయం చేసినాను అని. ఏ రోజు వైఎస్ఆర్ పార్టీ దేదీప్యమానంగా ఉన్నప్పుడే వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటకు మాట్లాడాలంటే కష్టకాలంలో ఆ రోజుల్లోనే అధికారం ఉన్నట్టే బయటకు వచ్చిన వ్యక్తి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. ఆ రోజుల్లోనే బయటకు వచ్చి పార్టీ విధి విధానాల పట్ల, పార్టీలో జరుగుతున్న అన్యాయాల పట్ల పోరాటం చేసిన యోధులు మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. కాబట్టే చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఈయనైతే పోరాడగలడని చెప్పి టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల్లో 50,000 60,000 ఓడిపోయే చోట ఆయన ఎంతో కష్టంతో, ఎంతో ఓర్పుతో ఈడ రాయచోట్లో జెండా ఎగరేయడం, తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. మీరు తెలుగుదేశం పార్టీని ఇంత కించపరుస్తున్నారు కదా రమేష్ రెడ్డి గారు, మీకు 99లో టికెట్ ఎట్లొచ్చింది?
మీరు ఇక్కడ జెడ్పీటీసీగా ఓడిపోయినారు ఇదే గాలివీడులో. మీరు జెడ్పీటీసీ ఓడిపోయిన సంవత్సర కాలంలో మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు. మీరు ఆ రోజు తెలుగుదేశం పార్టీ జెండాతో ఎమ్మెల్యే అయినారు. మళ్ళీ ఎప్పుడు తెలుగుదేశం పార్టీ జెండాతో ఎమ్మెల్యే కాలే. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నమ్మలే, తెలుగుదేశం పార్టీలో ఉన్న బడుగు బలహీన వర్గాలతో ఏరో సఖ్యతగా లేరు. మీరు ఎన్నో తప్పిదాలు జరిగినాయి, కానీ ఏ రోజు ఎవరు కూడా బయట మాట్లాడలే. ఏ రోజైనా మీరు దొంగ అని అంటున్నారే, దొంగల పార్టీలోకి మీరు పోయినారు. అదే తెలుగుదేశం పార్టీలో ఉండి ఈ కూతవేటు దూరంలో కాలువకు సరిగ్గా లైనింగులు జరగలేదని చెప్పి దాన్ని మిథున్నటి వాళ్ళు కొట్టేసినారని చెప్పి పని చేయకుండా కొట్లాడినారు కదా. ఇదే సారాయి అమ్ముతాన్నారు, ఇదే మందు వల్ల ఎంతో మంది కిడ్నీలు పోయినాయి, లివర్లు పోయినాయి, వీళ్ళు దొంగలు అన్నాం. అదే దొంగల పార్టీలోకి నువ్వు పోయి నీతివంతుడైనటువంటి మా రాంప్రసాద్ గారిని అయితేనేమి, లక్ష్మీప్రసాద్ గారిని అయితేనేమి ఏ విధంగా నీకు నోరు వస్తుందయ్యా? నువ్వు సారికే చంద్రబాబు నాయుడును, లోకేష్ బాబును, మా ప్రియతమ మంత్రిని నువ్వు ఇట్లా విమర్శిస్తూ ఉంటే మేము ఇప్పటికే చూసినాం, మీ సోషల్ మీడియా కుక్కలు కూడా చాలా ఎక్కువ మాట్లాడుతుండే. ఒకడు కూడా నీ ఎంత నీచంగా ఉన్నారంటే అంత నీచంగా ఉన్నారు. మేమందరం గౌరవంగా మర్యాదగా పోయేవాళ్ళం ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులము. మమ్మల్ని ఎక్కడికక్కడ మా నాయకులు రాంప్రసాద్ రెడ్డి గారిని కానీ, మా చంద్రబాబు నాయుడు గారిని కానీ, మా లోకేష్ బాబు గారిని కానీ, ఆఖరికి మా తెలుగుదేశం పార్టీలో ఉన్న మా గాలివీడు మండల నాయకులను కూడా ఎక్కడ కానీ విమర్శిస్తే, ఎందుకంటే ఈరోజు అన్నీ ఎదుర్కొంటానమ్మయ్యా. మా పార్టీలో ఉండే నాయకులే రాజంపేట పోయి ఒక నాయకుడిని తిడతారు, రాజంపేట నుంచి రాయచోటికి వచ్చి తిడతారు, తిట్టించుకుంటాం. రాయంపేట పోయి కూడా రాంప్రసాద్ రెడ్డిని తిట్టినారు. రాయంపేట పోయి తిట్టాల్సిన అవసరం ఏమయ్యా? ఏ విధంగా మీకు సంస్కారం వస్తుంది? ఏ విధంగా మీరు ఈ విధంగా రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత వందల కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నాడు. వందల కోట్ల పనులతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంది కార్యకర్తలను ఒక గ్రామ స్థాయి సర్పంచ్ కూడా గుర్తుపెట్టుకోలేడు. ఆయన మంత్రి అయింది ఎక్కడో వెనకబడిన వాళ్ళను కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళని పేరుతో పలకరించి ఎంతో గౌరవంగా వాళ్ళందరినీ హక్కులు చేర్చుకున్నాడయ్యా. నిన్న ఏదో వాళ్ళ ఊర్లో ఇన్ని వేలాది మందికి ఎంతో అద్భుతమైన భోజనాలు పెడితే ఆ భోజనాల కార్యక్రమంలో జరిగిన ఆనందం కూడా లేకుండా నీ నోటికి పని చెప్తాడు. ఆడ ముగ్గురు చేరినారు. ఒక ఆయనేమో టికెట్ ఇచ్చి ఓడిపోయిన పక్కనే కూర్చున్నాడు, ఇంకొక ఆయనేమో ఈయన ఎట్లా అరుస్తాడులే అని చెప్పి నిన్ను వదిలినాడు. చాలా తప్పు చేస్తున్నారు రమేష్ రెడ్డి గారు. సినిమాలో జాంబిరెడ్డి అనే సినిమాలో కొరికితే అందరికీ పిచ్చి పడుతుంది, అట్లా మీకు పట్టినట్టుంది. ఇది వైఎస్ఆర్ పార్టీ కాదు, జాంబిరెడ్డి పార్టీ ఇది. ఈ జాంబిరెడ్డి పార్టీలో రమేష్ రెడ్డి గారు కూడా ఏదో విలువలతో ఉంటాడు అనుకుంటే ఆయన కూడా జాంబీ గడిచిపోయింది. ఎందుకంత ఫ్రస్ట్రేషను, ఎందుకంత వివక్ష? ఏమయ్యా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు అతను చిన్న వయసు నుంచినే మన మంత్రి గారు అయితేనేమి వాళ్ళ తమ్ముడు లక్ష్మీప్రసాద్ గారు ఎంత కష్టపడ్డారు. ఈరోజు గ్రామాల్లో ఈ మండలంలో నేను చూసుకుంటే ఎంతమందిని కాంట్రాక్టర్లు చేసినాడు, ఎంతమందిని ముందరకు తీసుకొని పోతాడని పదవులు ఇచ్చే.
వాళ్ళ కష్టాన్ని గుర్తించాల్సింది పోయి వాళ్ళ మీద నీలాప నిందలు వేస్తే రమేష్ రెడ్డి గారు ఖబర్దార్, నీ పక్కన కూర్చున్న ఇద్దరు కూడా ఖబర్దార్, నీకు రాబోయే నాలుగో కుర్చీ కూడా ఖబర్దార్. ఎక్కడికక్కడ మేము ఖండిస్తాం, ఎక్కడికక్కడ తిరగబడతాం. ఇంకా మీరే మాటలు మాట్లాడి మీరే తప్పులు చేసి మళ్ళా మా మీద నిందలేద్దండి. ఒకడు పనికి మాలో నేను సోషల్ మీడియాలో పెడతాను, we stand with Mithun Reddy అంటే దేనికి? ఆ సారా దాగి కిడ్నీలు పోయిన వాళ్ళకా, ఆ మందు దాగి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళకా? పనికి మాలిన వాళ్ళను రాక్షసపు లాంటి వెధవలను పెట్టుకొని మీరు రాజ్యం నడపలేరు. ఈడ ఈరోజు చాలా ఇదే ఊర్లో ఒక ఆయన చెప్పినాడు, టీ స్టాల్ల కాడ పోయి ఉన్నట్టు జనం ఎంఆర్ఓ ఆఫీసులో ఉండాలని. పాపం మేము ఊరు ఎంఆర్ఓ ఆఫీసులు కాడిపోయి ఈడ ఉండేవాళ్ళు ఏ ఊరు ఏమీ చేయడంలే. మీరు వైఎస్ఆర్ పార్టీ నాయకులు రమేష్ రెడ్డే కాదు, మిగతా వాళ్ళు కూడా చాలా తప్పు మాట్లాడుతున్నారు, సోషల్ మీడియాలో కూడా తప్పు చేస్తున్నారు. ఇది తప్పు అని చెప్పినాడు నిన్న మా మంత్రి. ఎందుకంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే చరిత్రలో నిలిచిపోతాడు. ఈరోజు రాంప్రసాద్ చేస్తున్న కార్యక్రమాలు చరిత్రలో నిలిచిపోతాయి. ఎవరికే కానీ మంత్రి పదవి రాలే. ఈరోజు మిగతా నియోజకవర్గాల్లో కూడా అతని దేవుని మాదిరిగా చూస్తాడారే, అందరికి ఉపయోగపడతాడు రాంప్రసాద్ రెడ్డి గారు. మీరు దయచేసి ఇంకన్నా బుద్ధి తెచ్చుకొని ఇంకన్నా మీరు ఏదైనా పరిపాలనా పరంగా ఉంటే మాట్లాడాలి కానీ వ్యక్తిగతంగా మా రాంప్రసాద్ రెడ్డి గారిని కానీ, మా లక్ష్మీప్రసాద్ రెడ్డి గారిని కానీ, మా మండలం మా నియోజకవర్గ తెలుగుదేశం నాయకులను కానీ ఎక్కడికక్కడ మాట్లాడితే ఖబర్దార్ అని చెప్తున్నా. Thank you brother.
సోదరులు వాళ్ళు ప్రజల నుంచి వచ్చినటువంటి నాయకులు. మీరు ఏదో బంగ్లాలలో ఉండి ఉన్నటువంటి నాయకులు. మీరు దొంగలు అంటున్నారు. ఎక్కడయ్యా దొంగతనం చేసిండేదైనా? దొంగతనాలు మీరు నీరు చెట్టులో దొంగతనం చేసిండేది మీరు కాదా? పలికి ఆహార పథకంలో దొంగతనం చేసిండేది మీరు కాదా? ఒక్కసారి ఆలోచించుకోండి. రాజకీయాలు మీరు ఎప్పటి నుంచో చేస్తున్నారు. రాజకీయాలలో ఏం మాట్లాడాలా, ఎట్లా వ్యవహరించాలనేది కూడా మీకు తెలుసు. నిజంగానే ఒక్క 14 నెలల ముందు చంద్రబాబు నాయుడు దేవుడు, ఈరోజు దొంగ అయినాడా మీకు? అదేవిధంగా రాంప్రసాద్ రెడ్డి ఇంతకుముందు మంచోడు, తమ్ముడు అన్నీ ఉన్నాడు, ఈరోజు వచ్చేసి దొంగనా మీకు? నిజంగానే రాంప్రసాద్ రెడ్డి ఈరోజు వాళ్ళ సోదరులు ఏ విధంగా అంటే ప్రజలకు 24 గంటలు సేవ చేస్తున్నారు. ఆఫీస్కి వెళ్తే కన్నా ఏదైనా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, వైద్యం విషయంలో కానీ, లేదంటే కన్నా పెన్షన్లు, హౌసింగ్ డైరెక్ట్గా మన గ్రామాలలో ఉన్నటువంటి నాయకులు కూడా సంబంధం లేకుండా డైరెక్ట్గా వాళ్ళు సేవ చేస్తున్నారు. అప్పుడే అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తున్నారు. వాళ్ళు దొంగల? లేదంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు నాయకులను పిలిపించుకొని వాళ్ళ ద్వారా చేసేటువంటి వాళ్ళు మీరు దొంగల, వాళ్ళు దొంగల? ఒక్కసారి ఆలోచించుకోండి. అదేవిధంగా ఎప్పుడైనా కానీ మీరు అధికారంలో ఉన్నారు, వీళ్ళైతే కన్నా మండిపల్లి సోదరులు ఎప్పుడు కూడా అధికారంలో లేరు. వాళ్ళు నాగిరెడ్డి సేవా సమితి ఒక ట్రస్ట్ పెట్టి వేలు వేలు డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయో లేవో వేలు వేలు సాయం చేసినటువంటి వాళ్ళు. మీరు ఎక్కడన్నా మీరు అధికారం చలాయించినారు, ఎక్కడన్నా మీరు ఒక్క ట్రస్ట్ ద్వారా కానీ ఏదైనా కానీ సాయం చేసినటువంటిది ఉందా?
చైర్మన్ ఎక్స్ ఆయన కూడా ముగ్గురు కలిసి 5 కోట్ల ప్రజలకు సేవ చేస్తున్న మంత్రి గారిని రౌడీ గూండా అనడం మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే అనే పదం ఎవరితో వచ్చింది? తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుతో వచ్చింది అనేది కూడా రమేష్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అదేవిధంగా ఎక్స్ జడ్పీటీసీ సుబ్రహ్మణ్యం గారికి చెప్తున్నా, అదేవిధంగా వాళ్ళ నాయన కూడా ఏ పార్టీలో గౌరవం పొందారు, ఎంపీ అయినాడు, 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు తెలుగుదేశం పార్టీతోనే. అదేవిధంగా ఈ పార్టీని కానీ మంత్రివర్యులు కానీ ఎక్కడే కానీ రౌడీ కానీ మా ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ చేయకూడదని ఖబర్దారని ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. వైసీపీ కార్యకర్తలకు గత ప్రభుత్వంలో నా మీద ఇప్పుడు కూడా 6 కేసులు ఉన్నాయి, మేము కోర్టుకు తిరుగుతున్నాం. అదే రమేష్ రెడ్డికి 2004లో ఏజెంట్ లేరు, నా భార్య ఏజెంట్ నూలివీడు బూతులో రంగనాయకుల భార్య, నా భార్య ఏజెంటు. పార్టీ కోసం మేము పనిచేసినాం, ఇప్పుడు కూడా పనిచేస్తాం, గౌరవం పార్టీ కోసం 2004లో. అదేవిధంగా ఈ గౌరవము తెలుగుదేశం పార్టీతోనే మీకు వచ్చిందనేది కూడా మీరు గుర్తించుకోవాలనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, కాబట్టి ఈ అనుచితమైన ఈయనన్నాడు 5 కోట్ల ప్రజలకు సేవ చేస్తున్న మంత్రి అనే గూండా రౌడీ, వాళ్ళకేం కాంట్రాక్ట్ రిజిస్ట్రేషన్ లేవు, కాంట్రాక్ట్ పనులు లేవు, టిప్పర్లు లేవు, మిల్లులు లేవు, ఇంకోటి లేవు, ఎక్కడ ఏమి లేవు, పెట్రోల్ బంకులు లేవు, ఎక్కడా లేకుండా ప్రజలకు సేవ. అందులో కూడా రాయచోటి ప్రజలు అదృష్టవంతులని కూడా నేను ఈ సందర్భంగా భావిస్తున్నాం. ఎందుకంటే అతని తమ్ముడు, అతను వాళ్ళ సతీమణి, వాళ్ళ కొడుకు కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడ ఏమి వచ్చినా, ఏ ఆపద వచ్చినా గంటలో వాలిపోయి క్షేమ సమాచారాలు చూస్తున్న అటువంటి కుటుంబాన్ని మీరు రౌడీలు గూండాలు అనడం శోచనీయమని, గౌరవమైన మీరు మీ పెద్దలు ఏ విధంగా ఎమ్మెల్యే అయినారో వాళ్ళ పెద్దలు కూడా పెద్ద కుటుంబము, వాళ్ళు కూడా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే అతను కూడా. కాబట్టి ఇవన్నీ గుర్తించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి ఎందుకు మాట్లాడాలా పక్కన కూర్చొని అతని మీద పోరాటం చేసినాం, మా మీద 4 కేసులు 6 కేసులు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మా పట్టా భూముల్లో షెడ్లు కట్టారు దౌర్జన్యంగా. ఇదే పీలేషన్లకు తెల్ల పేపర్ల మీద సంతకాలు పెట్టించి తరిమేశారు ఎండో ఆఫీస్ నుంచి. ఆ రోజు ఎక్కడ పోయింది మీ ఉదాతనము, పెద్దరికము? ఒక పదవి వచ్చిన తర్వాత పెద్దరికము ఉదాతనం ఉండాలని అతను ఎక్స్ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ఇంతకుముందు కూడా ఒకసారి మాట్లాడినాడు, ఎక్కడ పోయింది? కాబట్టి ఈ నిన్న కూడా ఒక చూసిన అతను ఇక్కడ గాలివీడులో ఫేస్బుక్లో పెడుతున్నాడు తెలుగుదేశం పార్టీని గురించి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎక్కడే కానీ మా మంత్రులు కానీ అతని తమ్ముడు కానీ అతని బామర్దిని కానీ కూడా ఫేస్బుక్లో ఇప్పుడు ఇంకా ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి చూసినామంటే సహించే క్వశ్చనే లేదని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
అందరికీ నా నమస్కారం. మా ప్రియతమ నాయకులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 13 నెలలు అయిపోయింది. 13 నెలలకే వాళ్ళు దోచుకున్నారు, తిన్నారు అని విమర్శ చేయడము ఇది మంచి పద్ధతి కాదు. 30 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్నోళ్ళు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అయితేనేమి, రమేష్ రెడ్డి గారు అయితేనేమి, సుబ్రహ్మణ్యం గారు అయితేనేమి, వీళ్ళు 13 నెలల్లోనే వీళ్ళు దొంగలుగా వీళ్ళకి చిత్రీకరిస్తే 30 ఏళ్ళు మీరెంత తెలుసుకున్నారు అనేది కొంచెము అర్థం పర్థం ఉండి విమర్శలు చేస్తే బాగుంటుందని నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.